Praise the Lord. Welcome to Gospel Sandbox Public Speaking Readiness Program. The Holy Bible Content Readiness ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనం చూడబోయేటువంటి అంశం ఏంటంటే, ఆధునిక తరానికి తెలుగులో బైబిల్ భాష్యం అనేటువంటి ఈ గ్రంథమాలను మనం చూడబోతున్నాం. మరి ఇది ఇది రాసిన వాళ్ళు వ్యాఖ్యానకర్త ఎవరంటే ఆచార్య తాడివాక స్వామిరాజు గారు. మరి ఇది తెలుగు వేదాంత సాహితీ సమితి నుంచి మనకి ఈ యొక్క గ్రంథమాల అనేది మనకి అవైలబుల్గా ఉంది. మరి ఇది జాగ్రత్తగా మీరు పరిశీలిస్తే గనక ఆధునిక తరానికి తెలుగులో బైబిల్ భాష్యం. మరి ఇది భాష్యం అని ఎందుకన్నారంటే, మరి బైబిల్ కామెంటరీ లా కాకుండా కామెంటరీ కంటే ఇంకా కొద్దిగా మరి ఎంతో ప్రిసైజ్ ఇన్ఫర్మేషన్ బైబిల్ బైబిల్ కాకుండా బైబిల్ వచనాలతో ఓన్లీ దాని యొక్క భాష్యాన్ని చెప్పేదిగా మరి ఇది ప్రింట్ చేయడం జరిగింది. మరి మనం చాలా వరకు ఇప్పటివరకు కూడా చాలా కామెంటరీ బైబిల్, స్టడీ బైబిల్స్ చూసాం కదా. మరి తెలుగులో కూడా చాలా ఉన్నాయి. మరి అవన్నీ మోస్ట్లీ ఏంటంటే ఇంగ్లీష్ నుంచి తర్జుమా చేయబడ్డది. మరి నాకు తెలిసి మొట్టమొదటిగా తెలుగులో మరి డైరెక్ట్గా రాసినటువంటి కామెంటరీ బైబిల్ లేదంటే మరి ఒక స్టడీ బైబిల్ అని చెప్పొచ్చు. సో తెలుగులో రాసినటువంటి మొట్టమొదటి మరి ఈ యొక్క గ్రంథమాల రాసింది తాడివాక స్వామిరాజు గారు. మరి ఈయన సుమారుగా మూడు నెలలు ఉపవాసం ఉండి సుమారుగా నాలుగు వేల పేజీలు ఆయన చేతితో రాసి మరి మరి ఇంచుమించు ఆయన ఆరు సంవత్సరాలు పట్టింది ఆ యొక్క నాలుగు వేల పేజీలు రాయడానికి. ఆరు సంవత్సరాలు కష్టపడి మరి ఎంతో రీసెర్చ్ చేసి ఈయన మనకి ఈ యొక్క గ్రంథాన్ని రెండు వేల పదమూడు నుంచి అందుబాటులోకి తీసుకొచ్చారండి. సో ఈయన ఏఎల్సిలో ఉన్నటువంటి కాలేజ్కి ఆయన ఆచార్యులుగా పనిచేస్తూ మరి ఇంకా అనేకమైనటువంటి గ్రంథాలు చాలా రాశారు ఈయన, మరి తాడివాక స్వామిరాజు గారు. సో పండితులకు మరి భాషా నైపుణ్యం, తెలుగులో భాషా నైపుణ్యం కలిగినటువంటి వారికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఈయన ఎంతో మరి చాలా సమయాన్ని వెచ్చించి ఈయన ఎంతో రీసెర్చ్ రీసెర్చ్ ఓరియంటెడ్గా మరి ఈ యొక్క భాష్యాన్ని, బైబిల్ యొక్క భాష్యాన్ని మనకి తెలుగులో ఈ బుక్ ద్వారా అందించ అందించడం జరిగింది. సో ఇది మీరు చూస్తే కనుక డైరెక్ట్గా మనకి బైబిల్ నుంచే బైబిల్లో ఉన్నటువంటి వంటి వచనాలకు తగ్గట్టుగా మరి యాజ్ యూజువల్ స్టడీ బైబిల్లో మీకు ఇంత ఇదివరకు చూపించినటువంటి స్టడీ బైబిల్ లాగే ఉంటుంది. కాకపోతే ఈయన ఓన్గా మరి ఎంతో కష్టపడి రీసెర్చ్ చేసి అనేక గ్రంథాలను పరిశీలించి మరి ఈయన ఈ యొక్క తెలుగులో బైబిల్ భాష్యం అనేది స్టడీ బైబిల్గా లేదా కామెంటరీ బైబిల్గా మనకి తీసుకురావడం జరిగింది. ఇది మనం ప్రసంగాల్లో చాలా ఉపయోగించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో అందరూ మీకు వీలైతే ఇది ఒకసారి రిఫర్ చేయాలని కోరుతున్నాను. Thank you so much.